KesineniNani Chandrababu అంత మోసగాడు, ప్రపంచం అంతా తెలుసు చంద్రబాబు నాయుడు మోసగాడని నాకు నిన్నే తెలిసింది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. KesineniNani గారు పార్టీ మారాడు. మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మీరు పార్టీ మారితే మారండి, కానీ అంతవరకు మేము గౌరవిస్తాము. కానీ మీరు నిన్నటి వరకు అదే చంద్రబాబు నాయుడు గారిని దేవుడని, ఆ జగన్మోహన్ రెడ్డిని రాక్షసుడని విమర్శించిన వ్యక్తి ఒక రోజులోనే అంత మార్పు వచ్చిందా మరి జగన్మోహన్ రెడ్డిలో? మరి నువ్వు కౌగిలించుకోవడానికి చంద్రబాబు నాయుడు గారి విలువ రాష్ట్ర ప్రజలకు కాకుండా దేశం నలుమూలలా తెలుసు, ప్రపంచవ్యాప్తంగా కూడా ఆయన విలువ అందరికీ తెలుసు. ఆకాశం పైకి ఉమ్ముస్తే మీ మొహాన పడినట్టు మీరు మాట్లాడిన మాటలకి విలువ లేదు, అది మీరు తెలుసుకోండి. ఇప్పటికైనా తెలుసుకొని మీరు ప్రవర్తించండి, మీ హుందా మీ మర్యాదని మీరు కాపాడుకోండి.
తెలుగుదేశం పార్టీని కృష్ణా జిల్లాలో ఖాళీ చేస్తా, ఇది నా సవాల్ అంటున్నారు కదా, మరి అదే KesineniNani.
సరే, ముందు మీ విజయవాడ విజయవాడ నగరంలో నువ్వు నీ ఓటింగ్ శాతాన్ని ఎంతవరకు కాపాడుకుంటావో కాపాడుకో, ఆ తర్వాత కృష్ణా జిల్లా మొత్తాన్ని చూసుకుందాం. ఇదే నీకు సవాల్ KesineniNani. దమ్ముంటే విజయవాడలో విజయవాడలో నీ ఎంత మెజార్టీ తెచ్చుకుంటావో నువ్వు అది జాగ్రత్తగా దాన్ని కాపాడుకో చాలు, నీకు కృష్ణా జిల్లా మొత్తం అవసరం లేదు.
మరి ముఖ్యంగా చూస్తే కనుక రఘురామ కృష్ణరాజు దగ్గర దగ్గర నాలుగు సంవత్సరాల తర్వాత ఒక పార్టీ అంటే అధికార పార్టీ ఎంపీనే సొంత ఊర్లో అడుగు పెట్టడానికి నాలుగు సంవత్సరాలు పట్టిందంటే రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉందంటారు?
రఘురామకృష్ణరాజు గారు గత నాలుగున్నర సంవత్సరాలు అనుకోండి, ఒక ఆరు నెలలు పోయినా నాలుగు సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ రావడానికి ముఖ్యంగా ఆయన ఆయన ఒకసారి వస్తే ఆయన్ని ఎంత ఇబ్బందులు పెట్టారో రాష్ట్ర ప్రజలందరూ గమనించారు. తప్పుడు కేసులతో అరెస్ట్ చేసి, అరెస్ట్ చేసిన విధానం కూడా ఒక గుంటూరు గవర్నమెంట్ ఆసుపత్రిలో అతనికి దెబ్బలు కనుక ఇక్కడ సిఐడి ఆఫీస్లో చిత్రహింసలు పెడితే అక్కడ మేనేజ్ చేశారు. గవర్నమెంట్ ఆఫీ గవర్నమెంట్ ఆసుపత్రిలో సిబ్బందిని మేనేజ్ చేసి చాచా దెబ్బలేం తగలలేదని చెప్పి మసిపూసి మారేడుగా చేశారు. దీన్ని ఎందుకు చెబుతున్నామంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం అనేది లేదు. అందువల్ల రా రఘురామకృష్ణరాజు గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఏముంది, అతను ఇక్కడ ఉండిపోతే అతను ఏదో విధంగా చంపేస్తారు, కానీ చంపేస్తే ఏం తెలియదు. అతను చేసిన దుర్మార్గాన్ని దేశ ప్రజలందరికీ కూడా తెలిసేలా రఘురామకృష్ణరాజు గారు ఢిల్లీ రాజధానిలో ఉండి ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి అధికార పార్టీ అయినా సరే, అధికార పార్టీ మా పార్టీ వాళ్ళు చేసే తప్పుల్ని ఆయన ప్రజలందరికీ తెలియజేయటం ఇవాళ రఘురామకృష్ణరాజు గారికి దే రా మన రాష్ట్ర ప్రజలందరూ కూడా జేజేలు పలుకుతున్నారు. కాకపోతే సందర్భం ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వచ్చిందో ఆ రోజు అందరూ కూడా బయటపడి అతనికి నీరాజనాలు పలుకుతారనమాట రఘురామకృష్ణరాజు గారికి. ఎందుకంటే ముందుగా మేల్కొన్న ఒక ప్రజాప్రతినిధి అనమాట ఆయన. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క కుయుక్తులను తెలిసి ముందుగా మేల్కొన్న ప్రజాప్రతినిధి రఘురామకృష్ణరాజు గారు.
మరి అలానే చూస్తే కనుక గుర్తింపు లేని పార్టీ జనసేన పార్టీ అంటూ ఒక పక్కన విజయసాయిరెడ్డి, మరో పక్కన అంబటి రాంబాబు చేస్తున్న వ్యాఖ్యలు. మరి అలా భయపడే వాళ్ళు టీడీపీ జనసేన కలిసి కలిసి పోటీ చేస్తామంటే ఎందుకు భయపడుతున్నారంటారు వీళ్ళందరూ?
ముందుగా మీరు ఈరోజు అధికారం అనుభవిస్తున్నారంటే ముందుగా మీరు ఈరోజు అధికారం అనుభవిస్తున్నారంటే అది జనసేన పుణ్యమే. మీరు అదొకటి గ్రహించండి. జనసేన మీరు తిడుతున్నారు, ఓకే, మీరేకాడికి తెలుగుదేశం పార్టీ జనసేన కలిస్తే మీకు ఎక్కడ డిపాజిట్లు రావాలని చెప్పి భయపడి ఈ విధంగా రెండు పార్టీల మధ్య చిచ్చు పెట్టే విధంగా మీరు చేస్తున్నారు. గుర్తింపు లేని పార్టీ అంటే మరి గుర్తింపు లేని పార్టీకి గత ఎన్నికల్లో మీరు గెలవడానికి వాళ్ళ ఓటింగ్, వాళ్ళు చీల్చిన ఓటింగే మీ గెలుపుకు కారణం. అంతే తప్పితే మీరు పవన్ కళ్యాణ్ గత పది సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉన్నాడు, అతనికి ఎంతో కొంత ఓటింగ్ అతను సాధించగలిగే పరిస్థితులు ఉన్నా తప్పితే మీరు గుర్తింపు లేదని అంటే మీ అవివేకానికి నిదర్శనం అది.
మరి అలానే చూస్తే కనుక హైకోర్టులో రాజధాని మార్పుకు ఏ ఏ ఆఫీసులో తరలిస్తున్నారో మాకు దా లెక్కలు ఇవ్వండి అంటే ఇవ్వలేని పరిస్థితుల్లో ఎందుకని ఈ ప్రభుత్వం ఉందంటారు?
ఈ జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడంటే పిల్లి పాలు తాగుతుంటే ఎవరు చూడలేదులే అనుకొని పరిపాలన కొనసాగిస్తున్నాడు. రాజధాని తరలించడానికి నీకు గతంలో సుప్రీంకోర్టు అక్షంతలేసింది, హైకోర్టు అక్షంతలేసింది. ఏదో మభ్యపెట్టి నేను రాజధాని వెళ్ళట్లేదు, నా క్యాంప్ ఆఫీస్ పెట్టుకుంటున్నానని చెబితే మరి సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ చూస్తా ఊరుకో నాయన, నువ్వు చేసే పొరపాట్లన్నీ గమనిస్తానే ఉంది. నువ్వు రాజధాని ఒక్క అటెండర్ను కూడా నువ్వు విశాఖపట్నానికి తరలించలేవు, అది నీ అసమర్థ అసమర్థతకి నిదర్శనం. గతంలో నువ్వే చెప్పావు, ఇదిగో మార్చికి వెళ్తున్నాను, ఇదిగో ఆగస్టుకి వెళ్తున్నాను, ఇదిగో సెప్టెంబర్ అన్నావు, ఇదిగో దసరా అన్నావు, ఇదిగో సంక్రాంతి అంటున్నావు. నువ్వు తీసుకెళ్ళడం కాదు కదా, ప్రజలే నిన్ను ఇంటికి పంపించే రోజులు దగ్గరలో ఉన్నాయి, గుర్తు గుర్తుపెట్టుకో.
ముఖ్యంగా చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ వల్ల నాకు రెండు వేల కోట్ల నష్టం వచ్చింది, నా ఆస్తులు కోల్పోయానంటూ KesineniNani చేస్తున్న వ్యాఖ్యలు, మళ్ళీ నిన్నటికి నిన్న రాయపాటి రంగారావు గారు గుంటూరు నాయకులు ఆయన చేసిన వ్యాఖ్యలు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎలా చూడొచ్చు అంటారు? నిజంగానే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అంత దుర్మార్గుడుగా వీళ్ళు ఎందుకని చిత్రీకరించాలని చూస్తున్నారంటారు అసలు? ముఖ్యంగా
ఇప్పుడు వీళ్ళకి ముందు గుర్తింపు కావాలి. తెలుగుదేశం పార్టీలోంచి బయటకు వెళ్తున్నామంటే మరి జగన్ కూడా మామూలుగా ఏమి తీసుకెళ్ళి మెడల్ మెడల్ సైడ్గా వీళ్ళు చంద్రబాబు నాయుడిని తిడితేనే అక్కడ గుర్తింపు వచ్చిన ఉద్దేశంతో, ఒక దురుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారిని విమర్శించాలి, తిడితేనే అక్కడ గుర్తింపు ఉంటుంది. వీళ్ళే కాదు ఎవరైనా సరే. ఇప్పుడు మొన్న సొంత పార్టీ ఎమ్మెల్యేనే మహేందర్ రెడ్డి గారు, కందుకూరు ఎమ్మెల్యే, ఆయన ఏమన్నాడు, చంద్రబాబుని తిడితే నాకు ఎమ్మెల్యే సీట్ ఇస్తానంటే అట్లాంటి సీట్ నాకు వద్దని ఆయన తిరస్కరించాడు. మరి ఈ గాడిదలు రెండు ఏం చేసినాయో వీళ్ళు చంద్రబాబును తిడితే మాకు అక్కడ పవర్ ఉంటుందనో లేకపోతే ఏదో వీళ్ళు కూడా మూర్ఖంగా మూర్ఖపు నిర్ణయాలు తీసుకొని మరి వీళ్ళు ఏం సాధిస్తారో ముందు ముందు రోజుల్లో మనం చూస్తాము.
అంటే ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక ముఖ్యంగా ఎంపీ అభ్యర్థులు కానీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ దొరకట్లేదని భావించవచ్చు అంటారా YCP కి? ఒక బొత్స కుటుంబానికి మూడు సీట్లు ఇవ్వటం, అలాగే చూస్తే కనుక ఇంకో ఇంకొక అతనికి ఇంకో మూడు సీట్లు ఇవ్వటం, ఇలా ఎలా చూడవచ్చు అంటారు? మరి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలుస్తాం అని చెప్పి మీకు సీట్లు లేవని చెప్పి తెగేసి చెప్పిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కుటుంబ కుటుంబంలోనే ఒక ఒక్కొక్క కుటుంబానికి మూడు నాలుగు సీట్లు ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చింది అంటారు?
ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు తను one why not one seventy five అని ఎప్పుడైతే అన్నాడో అప్పటి నుంచి కూడా ఈ ఎమ్మెల్యేలు అందరికీ ఇప్పుడు ఉన్నోళ్ళు ఎవరు గెలవరనే పరిస్థితి తెలిసి మనం ఏదో ఒక డ్రామా ఆడితే కానీ నియోజకవర్గాల్లో పాతోడు కన్నా వీళ్ళు కొత్త వాళ్ళే ఒక నాలుగు ఓట్లు వీళ్ళ మీద ఒక నాలుగు ఓట్లు ఏమన్నా ఎక్కువ సాధిస్తాడని చెప్తే ఇతనేమి మార్చి ఎమ్మెల్యేలు మార్చిందని కానీ ఒకవేళ ఏదో ఏది చేసినా సరే అతను అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. ప్రజలు కూడా వీడు ఎప్పుడు ఎన్నికలు పెడతాడు, ఎన్నికలకు వెళ్తాడా, ఎప్పుడు ఓడిద్దామని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా కుటుంబ మొదటి నుంచి చెబుతూ ఉంటారు, మా కుటుంబ రాజకీయాలు కాదు, కుటుంబ రాజకీయాలకు మేము ప్రోత్సహించమని. మరి బొత్స బొత్స సత్యనారాయణ కుటుంబంలోనే ముగ్గురికి, మరి ఈయన ఆదిమూలపు సురేష్, ఆదిమూలపు సురేష్ సంబంధించి ముగ్గురికి, ఇట్లా ఈ విధంగా ఎవరు ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడే వాళ్ళు ఎవరు లేరు. ఇక వీళ్ళు గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి వీళ్ళు అనాదిగా సంపాదించారు, కోట్లు వేల కోట్లు సంపాదించారు కాబట్టి ఆ వాళ్ళ వాళ్ళైతే ఈ ఎన్నికలని తట్టుకొని నిలబడగలుగుతారు. అంటే వాళ్ళకి తెలుసు ఓడిపోతామని, కాకపోతే వాళ్ళకు సాంప్రదాయం వెనకటి నుంచి మనం ఆ పార్టీలో ఉన్నాం కదా, ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడుకి వ్యతిరేకంగా పనిచేయాలనే ఉద్దేశంతో వాళ్ళు నిలబడుతుంది తప్పితే వాళ్ళకి తెలుసు ఈ మూడు సీట్లు కూడా మాకు రావు, ఓడిపోతామని తెలుసు. కానీ గత్యంతరం లేక వాళ్ళు ఈ పోటీలో ఉండే పరిస్థితి కనపడుతుంది.
మరీ ముఖ్యంగా చూస్తే కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలు ఏదైతే తల్లికి వందనం పేరుతోటి చంద్రబాబు నాయుడు గారిని నేను పదిహేను వేలు ఇస్తాను, ఇద్దరుంటే ముప్పై వేలు ఇస్తాను, ముగ్గురుంటే నలభై ఐదు వేలు ఇస్తాను, మీరు కనండి అమ్మా నేను చదివిస్తాను అంటూ ఆయన చేసిన వ్యాఖ్యల్ని ఆ ఏదైతే అనగా కొడాలి నాని చేసిన వ్యాఖ్యలు మీ పంది కుక్కిచ్చుకో ఆ పప్పు కిచ్చుకో అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒక ఎమ్మెల్యేగా కొడాలి నానిని గౌరవిస్తాం తప్పితే ఆ గుడివాడ గాండు అంటే ఈ మాట అనకూడదు కానీ అంటున్నాము, చంద్రబాబు నాయుడు గారిని ఆయన ప్రజా మనం కుటుంబ నియంత్రణ చేయాల్సినప్పుడు అప్పుడు ఒక మెసేజ్ ఇచ్చాడు. ఆయన మెసేజ్ని ఇతర దేశాలు రాష్ట్రాలు కూడా ఆదర్శంగా తీసుకొని ఆ రోజు జనాభా పెరిగే పరిస్థితుల్లో ఇద్దరు ఇంటికి ఇద్దరు చాలు ఒకళ్ళు ముద్దని చెప్పి ఆ రోజు సందేశం ఇచ్చాడు. గత ఇరవై సంవత్సరాలు, ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత ఏదైతే కుటుంబాల్లో ప్రతి ఒక్కళ్ళు ఒకళ్ళు ఇద్దరు కానీ కొంతమందికి ఇంకా పిల్లలు కూడా పుట్టకపోవడం ఇవన్నీ గమనించి కుటుంబ జనాభా తగ్గిపోతుందనే పరిస్థితుల్లో అమ్మ మీరు ఇప్పుడు మనకు అవసరం యువత, రాబోయే రోజుల్లో యువత కీలకం కాబట్టి మీరు ఇద్దరు కాదు ముగ్గురిని కనండి. కన్నా కూడా ఆడపిల్లల కంటే అమ్మ ఒడి కుటుంబంలో ఇద్దరు కాదు ముగ్గురున్న ఇస్తా అని చెప్పి ఆయన ఒక మంచి మెసేజ్ ఇచ్చాడు, సందేశం. ఈ ఎదవకు ఆ విధంగా అర్థం కాల, ఏదో అమ్మ అంటే నీ అమ్మ అన్నట్టు ఏదో అట్లా వినపడి ఈ విధంగా నోరు జారి మాట్లాడుతున్నాడు. ఎప్పుడైనా సరే నువ్వు గౌరవంగా ఉంటే నిన్ను గౌరవిస్తాం, లేకపోతే గాండు కానీ నిన్ను కూడా మేము అనడానికి ఏమాత్రం మేము తగ్గేదే లేదు.